సత్యం అయితే ఇంటికైతే పని పూర్తి చేసుకొని ఇంట్లోకి వస్తుంటే ఏంటి మీ ఇద్దరు ఏం చేస్తున్నారు అని చెప్పేసి అయితే పారిజాతాన్ని ప్రభావతి అంటూ ఉంటే, ఇంకేం లేదండి రవి గురించి మాట్లాడుతున్నాము, ఇంకెన్నాళ్ళు బయట ఉంచుతారు రవిని అయితే ఇంటికి తీసుకురండి అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న పారిజాతం అయితే అంటూ ఉంటుందన్నమాట. మీరు ఎలాగోలా క్షమించి మంచిగా తీసుకురండి అని చెప్పేసి అయితే నాకు ఎప్పుడో రావడం నాకు ఇష్టమే అని చెప్పేసి అయితే అంటూ ఉంటే అక్కడ ఉన్న సత్యం అయితే తన వైపు చూస్తూ ఉంటున్నాడు అనమాట. అక్కడ ఉన్న ప్రభావతి అయితే నాకు రవి రావడం ఇష్టమే అని నేను ఎప్పుడో క్షమించేశాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటే అది సరిపోదు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న సత్యం అంటూ ఉంటున్నాడు అనమాట. నాకు తెలీదు రవి అయితే రావాల్సిందే, ఇంటికి రావాల్సిందే అని చెప్పేసి అయితే తీసుకురాద్దాము అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. అప్పట్లోగా అక్కడికి వచ్చిన బాలు మీనా చూసి ఏంటి మీ ఇద్దరు కలిసి మా నాన్నని బ్రెయిన్ వాష్ చేస్తున్నారని చెప్పేసి అయితే బాలు ఏమో అంటూ ఉంటున్నాడు అనమాట. ఈ బాలు అంటూ ఉన్న మాటలకైతే అక్కడ ఉన్న ప్రభావతి మన రవిని తీసుకొద్దాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. పక్కనే ఉన్న మీనా అయితే అవునండి మామయ్య రవికి మనకి దూరంగా ఉండడం చాలా ఇష్టమే లేదు, మీరు కానీ ఓకే అంటే ఇంటికి వస్తాడు, తనకి మనతో కలిసి ఉండాలని అనుకుంటున్నాడు అని చెప్పేసి అయితే మీనా అంటూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న బాలు అయితే వాళ్ళ అమ్మకైతే కొడుకు లేడని అనుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు.